టర్కీ మీద మాత్రం మన జనాలకి విపరీతమైన కోపం వచ్చింది. ఇప్పటిదాకా ఏంటంటే ప్రభుత్వాలు యాక్షన్ తీసుకోవడం వేరు, ప్రజలే యాక్షన్ తీసుకోవడం వేరు. చాలా శభాష్ అనాలి మన జనాలలో వచ్చినటువంటి చైతన్యానికి, దేశభక్తికి. సాధారణంగా రాజస్థాన్లో మనం బిల్డింగులు చాలా వరకు పాలరాళ్లతో కట్టడమే చూస్తాం. పాత రాజు రాజుల కాలం నుంచి ఇప్పటిదాకా కూడా వాళ్ళు మంచి క్వాలిటీ రాయిని వాడుతుంటారు. అందులో టర్కీ నుంచి ఎక్కువ దిగుమతి అవుతుంటుంది. ఇప్పుడు రాజస్థాన్ మార్బుల్ ట్రేడర్స్ అందరూ కూడా టర్కీ నుంచి ఇంపోర్ట్స్ ఆపేశారు. ఆల్రెడీ ఇచ్చిన ఆర్డర్స్ కూడా క్యాన్సిల్ చేశారు. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో we are one of the biggest markets of Turkish marble and have decided to stop the trade with Turkey అన్నటువంటిది ఓపెన్గా చెప్పేశారు. దాదాపుగా పద్నాలుగు నుండి పదహారు లక్షల టన్నుల మార్బుల్ మనమే దిగుమతి చేసుకుంటాం. టర్కీ ఉత్పత్తి చేసేటటువంటి మార్బుల్స్లో డెబ్బై శాతం భారతదేశమే దిగుమతి చేసుకున్నది. ఎక్కువగా రాజస్థాన్ని దిగుమతి చేసుకుని అక్కడి నుంచి దేశంలోని ఇతర ప్రాంతాలకి పంపిస్తుంటారు. ఇప్పుడు.